అందరికీ నమస్కారం. శ్రీ మదరి నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం వారి యొక్క నిజ స్వరూపాలు తెలిసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎవరి నిజ స్వరూపం మీకు తెలియబోతున్నాయి. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, కన్యా రాశి వారి ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ మీద ఆల్ డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. కన్యా రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువ అని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయినప్పటికీ వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తుంటారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు చూస్తే కనుక చాలా కాలంగా మీకు సన్నిహితంగా ఉంటూ మిమ్మల్ని గుడ్డిగా నమ్మేస్తున్నటువంటి వ్యక్తులని నిజ స్వరూపాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. మీరు పనిచేసే చోట కట ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల కానీ మీద వాళ్ళు బాగా మాట్లాడతారు, కానీ మీ వెనకాల గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. వారి నిజ స్వరూపం తెలియక చాలా రోజులుగా వారిని గుడ్డిగా నమ్ముతూ మీ యొక్క వ్యక్తిగత విషయాలు కూడా వారితో చెప్పుకుంటుంటారు. మీ యొక్క లైఫ్కి సంబంధించి పర్సనల్ విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటుంటారు. అటువంటి వ్యక్తుల యొక్క నిజ స్వరూపాలు బయటపడి ఒక సంఘటన జరుగుతుంది. దీన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంటే వారి యొక్క నిజ స్వరూపాలు తెలిసి కూడా ఆశ్చర్యపోతారు. అలాగే దినఫలాల ప్రకారం కన్యారాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. వృత్తిరీత్యా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే ఎటువంటి వృత్తి చేసిన వారైనా, కుల వృత్తులు కానివ్వండి, ఇంకేమైనా పనులు చేసుకున్న వారైనా దానికి సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సమయం బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఒక మంచి ఆఫర్ని అందిపుచ్చుకోబోతున్నారు. ఇంటర్వ్యూకి అటెండ్ అయిన రిజల్ట్ కోసం ఎదురు చూసిన వారికి చక్కటి రిజల్ట్ రాబోతుంది. ఎవరైతే విద్యార్థులు విద్యార్థులు ఉన్నారో ఈరోజు చదువుపై ఆసక్తి మీకు పెరుగుతుంది. అంటే ఏదో ఒకటి సాధించాలనే తపన పెరుగుతుంది. కొన్ని మోటివేషన్ స్పీచ్ మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఒక మీ జీవితానికి చాలా వరకు ప్రభావితం చేసేటువంటి అంశం అని చెప్పుకోవాలి. కన్యారాశి వారు చాలా కాలంగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకోండి, డబ్బు కోసం ఎదురు చూస్తున్న వారైతే డబ్బు సమకూరే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు కుటుంబ సభ్యులు ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. తల్లిదండ్రులతో కావచ్చు, సంతానం కావచ్చు, చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. వారి నుండి ఒక నిరుత్సాహపరిచేటువంటి వార్తను వినే అవకాశం కూడా ఈ కన్యరాశి వారికి దినఫలాల్లో అంటే ఈరోజు ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేపియండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. ఆర్థిక స్థితి అన్వస్త గోతి దేశీయ గోమాతను దానం చేయండి. ఆవుని దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఎన్ని దుడుకులు వచ్చినా సరే వాటిని అధిగమించి సామర్థ్యం కూడా మీకు ప్రసాదించమని నిత్య శివనామ స్మరణలోనే నీకే తెలుస్తుంది. ఆ శివ భగవానుడు మీ యొక్క కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి నూతన ఆభరణాలు కొనుగోలు చేస్తున్న నూతన వ్యాపారాల ప్రారంభానికి అభివృ ఆటంకాలు తొలగును. బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వాదులాడుతూ దూరంగా ఉంటారు. అనుకూల కాలం అని చెప్పవచ్చు. అభివృద్ధిని సాధిస్తారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సభ్యులకు శుభకాలం అని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇంటికి శుభకాలం రావడానికి చాలా సమయం పడుతుందని గమనించాలి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ సమయం వీక్షించవద్దు. ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు తొలగును. నూతన వ్యవహారంలో ధనం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధైర్యంగా ముందడుగు వేసి అనుకున్న పని పూర్తి చేస్తారు. కీర్తిని గడిస్తారు. సంతోషంగా గడుపుతారు. భోజన సౌఖ్యం కలదు. కలహ సూచన లేకుండా చేతులు జాగ్రత్త వహిస్తారు. ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలు తలదూర్చవద్దు. మానసిక ప్రశాంతత తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా చక్కటి ఆలోచన విధానంతో ఈ విషయాలను అందుకుంటారు. బంధుమిత్రుల సహకారంలో పరిపూర్ణంగా ఏర్పడుతుంది. కొన్ని కీలకమైనటువంటి పనులలో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలాగా ఏర్పడుతుంది. ఎవరితో అనవసరమైన ప్రసంగాలు చేయవద్దు.
రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. తలపెట్టినటువంటి పనులు తోటి వారి సహకారం లభిస్తుంది. పురోగతిని సాధిస్తారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనులు అనుకూలత ఏర్పడుతుంది. అవసరానికి తగిన సహకార అవసరానికి తగిన సమాజంలోనే మీ యొక్క కీర్తిని గడిస్తారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మిత్రబలం పెరుగుతుంది. మిత్ర సహకారం లభిస్తుంది. కుటుంబ జీవనం అనుకూలంగా ఉంటుంది. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. సిరి సంపదలు పెరగడం, శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడడం, మీ యొక్క సేవలకు నలుగురితో గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యాలను చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. మనసుకు తృప్తిని ఏర్పరుస్తాయి. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు వెలువడడం మీకు స్వగృహమును ఉన్న కాపాడుతుంది. మంచి మనసుతో ముందుకు సాగుతారు. సమశ్రమ దూరం చేసుకుంటారు. అవసరానికి తోడు వారి సహాయకారం లభిస్తుంది. ధనలాభం ఏర్పడుతుంది. అపరిచితులతో జాగ్రత్త వహిస్తారు. మంచి మనసుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తును ప్రసాదిస్తాయి. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో విజయసిద్ధి కలదు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తోటివారి సహకారం సహకారాలు లభిస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం అందుతుంది. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. సమస్యల నుంచి బయటపడతారు. చిన్ననాటి మిత్రులను దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా సాగడం, చేపట్టిన వ్యవహారంలో అనుకున్న విధానంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారంలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగులకి హోదాలు పెరగడం, బంధుమిత్రుల ఆదరణ ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి విషయాలలో పరిష్కరిస్తారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందడం, శత్రువులు కూడా మిత్రులుగా మరి సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారంలో సొంత ఆలోచనలు మేలు చేస్తాయి. కష్టపడిన శ్రమకు తగినట్టు ఫలితం ఏర్పడుతుంది. బంధువుల నుంచి చిన్నపాటి వివాదాలు తొలగడం, ఉద్యోగంలో సంస్కరణ పరిష్కరిస్తారు. వ్యాపారాల వ్యవహారాల్లో ఆశాజనకంగా సాగడం, ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అవి తినడం, ధనపరమైన ఆలోచనలు అనుకూలిస్తాయి. అదేవిధంగా శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. అదేవిధంగా అనుకున్నదాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు.
మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా స్థిరాస్తి వ్యవహారాల్లో చికాకులు తొలగును. చేపట్టిన పనులను చకచకా పూర్తి చేస్తారు. నూతన వ్యవహారాలతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా బలపడతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కన్యారాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు పశుపక్షాదుల నీళ్లు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.